అందరికీ నమస్కారాలు. తల్లిదండ్రులుగా మన బాధ్యత పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని, వారు క్షేమంగా ఉండాలని, వాళ్ళు మంచిగా చదువుకోవాలని ఆశిస్తాం. అందుకు మనం చేస్తున్న కార్యక్రమాలే, ఆరోగ్యంగా ఉంచడానికి మనం చేస్తున్న కార్యక్రమాలే మన ప్రాథమిక అంశాలు. వాళ్ళు ఒకటి నుంచి ఐదో తరగతి వరకు నేర్చుకున్న అంశాలు మనం ఇంట్లో పిల్లలకి అందిస్తున్న అంశాలే. అవే విద్యా నైపుణ్యాలు. అది ఒకప్పుడు విద్యార్థులమైన మనం కూడా ఆ విషయాలు గమనిస్తున్నాం. అదే విషయాన్ని సిస్టమేటిక్గా చెప్పడం అనేది అవసరమని నా భావం అంతే. పైగా మన ఆశయం ఏమిటి? వారు ఆరోగ్యంగా ఉంటే మనకు చాలు. ఇంకోటి కూడా ఆలోచిస్తాం, ఆరోగ్యం కన్నా చదువు కన్నా ఆరోగ్యానికే ప్రాధాన్యత ఇస్తాం. అయితే ఈ రోజున్న కాంపిటేటివ్లో, ఈ రోజున్న పరిస్థితుల్లో ఆరోగ్యంగా ఉంటేనే విద్యా ప్రమాణాలు వస్తాయి, ఆరోగ్యంగా ఉంటేనే శారీరకంగా బలవంతులు అవుతాడు, ఆరోగ్యంగా ఉంటేనే మానసికంగా అభివృద్ధి చెందుతారు, ఆరోగ్యంగా ఉంటేనే ప్రతిభా సామర్థ్యాలు పెరుగుతాయి, ఆరోగ్యంగా ఉంటేనే ఆలోచన విశ్లేషణ సామర్థ్యాలు పెరుగుతాయి, ఆలోచన ఉంటేనే ఆ అన్ని రంగాల్లో రాణిస్తారు. అటువంటి అన్నిటికీ మూలము ప్రధానము కీలకమైంది వారి తాలూకా ఆరోగ్య పరిస్థితి. అదే మన తపన, మన తాపత్రయం. అన్నిటికన్నా ఇచ్చి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేది వారి తాలూకా ఆరోగ్యానికి. అందులో భాగంగా మనం మన తాలూకా శరీరం గురించి చెప్తాం, చూపిస్తాం, మనం మాట్లాడుతాం. అదే చార్ట్ రూపంలోనో, అదే పటాల రూపంలోనో, బొమ్మల రూపంలోనో చెప్పడం వాళ్ళకి అవసరం. రెండు, ఆరోగ్యంతో పాటు వాళ్ళకి ఆ ఉపాధ్యాయులు అందించినటువంటి, మనం అందించినటువంటి విషయాల్ని కీనోటింగ్గా తయారు చేసి మ్యాప్లుగా తయారు చేయాలి. కనీసం కీ చార్ట్ అంటించాలి, లేదు నమూనైనా చూపించాలి. ఇలా చూపించడం వల్ల వాళ్ళలో మరింత ప్రతిభా సామర్థ్యాన్ని పెంచడానికి మనం దోహదపడే వాళ్ళు అవుతాం. ఇంకా ముఖ్యమైనది గాలి. పరిశుభ్రమైనటువంటి గాలి మనకు అవసరం. కలుషిత గాలి వల్ల పొల్యూషన్స్, ఎయిర్ పొల్యూషను వస్తుంది. ఆ పొల్యూషన్ వల్ల ఈరోజు ముఖ్య పట్టణాలు, ప్రధాన పట్టణాలన్నీ కూడా ఈరోజు ఏ పరిస్థితులు ఉన్నాయో మనందరం చూస్తూనే ఉన్నాం. అటువంటి విషయాల్లో మనం పిల్లల విషయంలో అత్యంత శ్రద్ధ తీసుకుంటాం, కాదంటలే. ఆ శ్రద్ధ తీసుకున్నటువంటి మనకి ఆ శ్రద్ధ తాలూకు అంశాలే వాళ్ళ పాఠ్యాంశాలు ఉంటాయి. అవి కొంచెం చెప్పించండి. మీ మ్యాథ్స్ రేట్ చెప్పారు అని అడగండి. అప్పుడు మా మ్యాథ్స్ రేట్ చెప్పారని వాళ్ళు ఆనందంగా చెప్తారు. నెక్స్ట్ నీరు. ఈ నీటిలో కలుషితమైనటువంటి కలిసిపోతున్నాయి. ఈరోజు డ్రైనేజ్ తాలూకు పరిస్థితి ఎలా ఉంది? వాటర్ పైపుల ద్వారా డ్రైనేజ్ కలిసిపోయి ఆరోగ్యానికి కారణమైపోతున్నాయి. ఇవి ప్రధానంగా మనం పిల్లల విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. దాంతోపాటు ఆహారం, సమీకృత ఆహారం అందిస్తాం.
తర్వాత మనకి లవణాలు, ఖనిజ పదార్థాలు, పీచు పదార్థాలు, తర్వాత మనకి పిండి పదార్థాలు, మాంసకృతులు సమపాలలో అందించే ప్రయత్నం చేస్తాం. ఆ విషయంలో మనకి అంత నాలెడ్జ్ ఉండదు కాబట్టి దయచేసి సంబంధిత ఆరోగ్య కార్యకర్తలు, సంబంధిత ఆరోగ్య సిబ్బంది మన దగ్గరకు వస్తారు, మనం వాళ్ళ దగ్గరకు వెళ్తాం. వాళ్ళు అడిగి ఆ ఏజ్లో వాళ్ళకి అందించినటువంటి పౌష్టికాహారమే విద్యా ప్రమాణాలకు మూలము. దయచేసి వినండి. ఇవి మనం శారీరకంగా వాళ్ళ ప్రతిభా సామర్థ్యాలు పెంచినటువంటి ముఖ్యమైన భావాలు. ఇందులో కృత్యాలు, విటమిన్లు, వాళ్ళ ప్రయోజనాలు, ఏ ఆహార పదార్థాలు తింటే ఆ విటమిన్లు లభ్యమవుతాయి అనే విషయాన్ని, అలాగే వ్యాధులకి కారణాలు, ఏ వ్యాధికి ఎందుకు వస్తుంది, ఆ వ్యాధికి నివారణ చర్యలు ఏంటి, వ్యాధి వచ్చే ముందు లక్షణాలు ఏమిటి అంటే చార్ట్ రూపంలో తయారు చేసి వాళ్ళు పెట్టండి, సరదాగా చెప్పండి, వచ్చినటువంటివి చెప్పండి. తర్వాత ఎప్పుడైనా ఎక్కడికైనా మందు తీసుకెళ్ళేటప్పుడు ఈ సైన్స్ సంబంధించిన ఏ అంశం మీకు కనిపించినా అది వాళ్ళ తాలూకు పాఠ్యాంశాల్లో ఉన్న అంశమై ఉంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని గుర్తు చేయండి. అలాగని ప్రశ్నించొద్దు, వాళ్ళు కోపగించొద్దు, చెప్పకపోయినా పర్వాలేదు, వాటి గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఆ విధంగా వాళ్ళు విద్యా నైపుణ్యం పెంచడానికి ఈ సైన్స్ చాలా ఉపయోగపడుతుందని చెప్పి ఎలిమెంటరీ సైన్స్ పిల్లల ఆరోగ్య విద్యా నైపుణ్యాల కాన్సెప్ట్ని మీ ముందు ఉంచుతున్నాను. అంటే ఇంతవరకు చెప్పడానికి కారణం ఏంటంటే మనకి ముఖ్యంగా మన పిల్లల ఆరోగ్యం కావాలి, అందుకు మనం ఎంతైనా చేస్తాం. ఆ చేస్తున్నది పాఠ్యాంశాల్లో ఉన్నది వాళ్ళకి చెప్పండి అనేది నా కాన్సెప్ట్. దీంతోపాటు మన సైన్స్లో నివాసాలు ఉన్నాయి. ఆ నివాస ప్రాంతాలు ఎలా ఉండాలో, అందులో నివాస ప్రాంతాలకు కావాల్సిన హైట్ ఎంత ఉండాలి, వెయిట్ ఎంత ఉండాలి, ఇల్లు ఎలా ఉండాలి, నిర్మాణం ఎలా ఉండాలి, వాటికి ఏటి ఉపయోగిస్తాం అనే విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటూ, అలాగే సైన్స్ పరికరాలు, యంత్రాలు, పనిముట్లు, ఎవరు ఏ పనిముట్లు అనేది మొత్తం మన జీవితానికి సంబంధించిన సమస్త విషయాలు కూడా ఒకటో తరగతి నుంచి ఐదవ తరగతి వరకు ఉండేటువంటి సబ్జెక్టులో ఉంది. అవే మీరు నాందిగా వెయ్యండి, బీజాలుగా నాటండి, వాటిలో నైపుణ్యం అందించండి అన్నదే నా తాపత్రయం, తపన. ఈ ఒక్క విషయాన్ని మీరు కుటుంబ సభ్యులందరూ చర్చించండి, దాంతో ప్రయోజనాలు ఉంటే ఆ పని చేయండి అనేది నా తాపత్రయం, నా ఆశ, నా ఆలోచన. నా పేరు Imanda Bairagi. Contact number double nine zero eight three five four zero nine zero. రాష్ట్ర అవార్డు గ్రహీత.